అందరికీ నమస్కారం. శ్రీవారి దర్శనానికి ఎన్ని గంటల సమయం పడుతుంది, మరి తిరుపతి వివరాలు అయితే తెలుసుకుందాం. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా తిరుమలలో భక్తుల రద్దీ అయితే కొనసాగడం జరుగుతుంది. మరి టోకెన్లు లేని వారికి మరి శ్రీవారి దర్శనానికి దాదాపుగా 18 గంటల సమయం అయితే పడుతుంది. కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి శిలాతోరణం వరకు అయితే క్యూ లైన్ అయితే కొనసాగుతుంది. గురువారం వెంకటేశ్వరుడిని 64,064 మంది భక్తులు దర్శించుకోగా 30,663 మంది తలనీలాలైతే సమర్పించుకోవడం జరిగింది. నిన్న హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే 3.80 కోట్లు రావడం జరిగిందని TTD అధిష్టానం అయితే ప్రకటించడం జరిగింది. భక్తులకు ముఖ్య గమనిక, మరి సర్వదర్శనానికి దాదాపుగా 18 గంటల సమయం అయితే పడుతుంది. మరి తిరుపతి వెళ్ళేవారు ముందుగానే ప్లాన్లు అయితే ఏర్పాటు చేసుకొని వెళ్ళాలి. అదేవిధంగా టికెట్లు అనేవి TTD అధికారిక వెబ్సైట్లోనే బుక్ చేసుకోవాలని TTD అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా దళారులను నమ్మి మోసపోవద్దని TTD అయితే భారీగా హెచ్చరించడం జరిగింది. తెలియని వారిని నమ్మొద్దని చెప్పడం జరిగింది. ఇది మరి వాళ్ళ తిరుమల తిరుపతి సమాచారం. మన ఛానల్లో ప్రతిరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.